Hi guys, welcome back to our channel Sravani Vines. ఈరోజు నేను వరలక్ష్మి అమ్మవారికి శారీ ఎలా కట్టాలో ఈజీగా నేర్పిస్తాను, చూసేయండి వీడియో.
చూడండి గాయస్, ఇక్కడైతే నేను ముందుగా ఇప్పుడు ఒక టేబుల్ పెట్టుకొని దానిపైన ఒక క్లాత్ పరుచుకున్నాను. ఇప్పుడైతే ఇలా నేను చూపిస్తున్న విధంగా ఇలా పెట్టుకోవాలి ముందుగంట. ఇప్పుడైతే నేను ఫస్ట్ కింద స్టీల్ తపాలు పెట్టుకొని, ఇంకా ఒకటి స్టీల్ తపాలు పెట్టుకొని, ఒక తపాలు పెట్టుకొని, ఇప్పుడైతే ఒక ముంత లాంటిది పెట్టుకొని ఒక కర్ర కట్టుకున్నాను అనమాట. చూడండి, నేను చూపించే విధంగా ఫస్ట్ ఇలా చేసుకోవాలి.
చూడండి గాయస్, నేనైతే ఇప్పుడు ఒక శారీ తీసుకున్నాను అమ్మవారికి. నేను చూడండి పైట కుచ్చులు ఈ విధంగా పెట్టుకోవాలి, చూపిస్తున్న విధంగా. చూడండి గాయస్, సమానంగా పెట్టుకోవాలి. అమ్మవారికి శారీ కట్టడం అంత ఈజీ కాదు, కానీ నేను సింపుల్గా చూపిస్తాను. చాలా నీట్గా ఉంటుంది అమ్మవారికి కట్టినప్పుడు. చూడండి గాయస్, ఈ విధంగా. ఇప్పుడు మనం ఇక్కడ సేఫ్టీ పిన్ ఇలా పెట్టుకుందాం. చూడండి గాయస్, కనిపిస్తుంది అనుకుంటా. ఈ విధంగా సేఫ్టీ పిన్ పెట్టుకోవాలి. మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి పెట్టుకున్నాం కదా, సగం వరకు అలానే సెట్ చేసుకోవాలి. ఇప్పుడైతే సగం వరకు పెట్టుకొని సేఫ్టీ పిన్ పెట్టుకున్నాం కదా, మళ్ళీ అలానే సెట్ చేసుకోవాలి. సగం వరకు అలానే సెట్ చేసుకోవాలి మొత్తం సేఫ్టీ పిన్స్తో శారీ అనేది. చూడండి, మళ్ళీ నేను ఫుల్గా నీట్గా చూపిస్తాను. ఫుల్గా వీడియో చూస్తే అర్థమవుతుంది, లేకపోతే అర్థమవదు.
మళ్ళీ ఇప్పుడు ఇంకా ఒక సేఫ్టీ పిన్ సెట్ చేసుకుందాం. చూడండి, ఇక్కడ ఒక సేఫ్టీ పిన్ సెట్ చేసుకున్నాం, మళ్ళీ సేఫ్టీ పిన్ సెట్ చేసుకుందాం. చూడండి, ఇంకా ఒకసారి మళ్ళీ సేఫ్టీ పిన్ అలానే సెట్ చేసుకోవాలి. చూడండి, మొత్తం 3 స్టెప్స్ అనమాట. ఇలా మొత్తం సెట్ చేసుకోవాలి. నేనైతే చూడండి ఎంత నీట్గా ఫోల్డ్ చేస్తున్నాను. మళ్ళీ ఇప్పుడు ఒక సేఫ్టీ పిన్ సెట్ చేసుకోవాలి. ఇప్పుడైతే చూడండి, శారీ ఈ విధంగా కట్టుకుంటాం కదా, ఇప్పుడు ఇలా ఉంటుంది కాబట్టి ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేశాను కదా, చూడండి అమ్మవారికి ఇలా అంచు రావాలన్నమాట కిందకి. నేనైతే ఈ విధంగా మంచిగా రెండు సమానంగా కలుపుకొని నేను ఇప్పుడు ఫోల్డ్ చేస్తున్నాను. చూడండి, మీకు కనిపిస్తుంది అనుకుంటా. చూడండి, ఇలా రెండు ఈ విధంగా మళ్ళీ చూపిస్తున్నాను. ఈ విధంగా నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని చూడండి, చూడండి ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా కుచ్చులు ఇలా ఈ విధంగా పెట్టుకోవాలి. నేనైతే ఇప్పుడు ఒక సగం వరకు ఇలా కుచ్చులు పెట్టుకున్నాను కదా. ఇప్పుడైతే మళ్ళీ నేను సేఫ్టీ పిన్ సెట్ చేస్తాను దీనికి.
పట్టు శారీ కదా, వేరంగా పిన్ వెళ్ళడం లేదు. చూడండి, ఈ విధంగా పిన్ పెట్టేశాను. మళ్ళీ మళ్ళీ ఇలానే పెట్టుకోవాలి. మొత్తం మొత్తం శారీ అనేది ఈ విధంగా కుచ్చులు నీట్గా చూడండి. చూడండి గాయస్, ఈ విధంగా కుచ్చులు పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇలా సమానంగా కుచ్చులు ఈ విధంగా పెట్టుకోవాలి. చూడండి గాయస్, నేను ఇప్పుడైతే తాడు ఇలా కట్టుకుంటున్నాను. ఈ విధంగా ముడేసుకోవాలి. మీకు వీడియో కోసం ఇలా చూపిస్తున్నాను. మంచిగా ఈ విధంగా కట్టుకున్న తర్వాత చూడండి కుచ్చులు ఎంత నీట్గా ఉన్నాయో. చూడండి గాయస్, ఇలా నీట్గా మొత్తం కుచ్చులు పెట్టుకోవాలి. నేను చూపించాను కదా, అదేవిధంగా పెట్టుకోవాలి. మొత్తం అయితే నేను పెట్టేశాను.
ఇప్పుడైతే ఇలా కొంచెం మిగిలింది చూపిస్తా. చెప్పాను కదా, పైకి పెట్టినప్పుడు మొత్తం ఇలా పిన్స్ పెట్టాను, 3 పిన్స్ మాత్రమే పెట్టాను. ఇక్కడైతే మొత్తం సర్దుకొని పిన్స్ అయితే నేను పెట్టలేదు, ఇలా కుర్చీలు పెట్టుకొని తాడైతే కట్టేసుకున్నాను. చూపిస్తా.
ఈ శారీ అనేది అమ్మవారికి 2 టైప్స్గా కట్టుకోవచ్చు. నేనైతే ఒక టైప్ చూపించాను, ఇంకో టైప్గా నేను మళ్ళీ కట్టుకున్నాను అమ్మవారికి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గాయస్. చూడండి, అమ్మవారికి రెడీ చేస్తే ఈ విధంగా కనిపిస్తుంది. చూడండి, నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి గాయస్. చూడండి, అంత బాగుంది కదా. చూడండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి guys. Thank you for watching the video. Bye bye.